Welcome back to Kathala Badi. ఇవాల్టి మన కథ వల్లకాటిలో రామనాథయ్య. వేములవాడ అనే గ్రామంలో వెంకటప్ప అనే కరణం ఉండేవాడు. ఆయనకి అచ్చమ్మ అనే భార్య ఉండేది. అచ్చమ్మ ఉత్తి అమాయకురాలు, లోకజ్ఞానం లేని వెర్రిబాగుల మనిషి. అమాయకపు అచ్చమ్మకి పిల్లలు లేరు. ఏమ్మా నీకు పిల్లలు లేరా అని ఒకనాడు ఎవరో ఆవిడ్ని అడిగేశారు. ఆ ప్రశ్నకి ఆవిడ జవాబు చెప్పలేకపోయింది. అందరికీ పిల్లలున్నప్పుడు తనకి మాత్రం ఎందుకు ఉండరు అనుకుంది. అయినా భర్తని అడిగి అనుమానం తీర్చుకోవచ్చు కదా అని తలచింది. గ్రామంలో పొలాలన్నీ అజమాయిషి చేసుకుని సరిగ్గా 3 జాముల వేళకి వెంకటప్ప ఇంటికి వచ్చాడు. ఆకలి చేత త్వరగా మడికట్టుకు వచ్చి వడ్డన చెయ్యి అన్నాడు. అప్పుడు అచ్చమ్మ, ఏమండి మనకి పిల్లలు లేరా అని అడిగింది. లేరు, వడ్డించు అన్నాడు భర్త. అచ్చమ్మకి అనుమానం తీరలేదు. ఆవిడ అలా నిలబడిపోయి, ఒక్క ఆడపిల్లైనా లేదేటండి పోనీ అంది. లేదు అంటే మళ్ళీ ఇంకో ప్రశ్న వేసి ఆలస్యం చేస్తుందేమో అని తలచి వెంకటప్ప, లేకేం ఒక ఆడపిల్ల ఉంది, నాకు త్వరగా భోజనం పెట్టు అన్నాడు. ఎక్కడున్నదండి? ఎక్కడుంటుంది? అత్తారింట్లో ఉంటుంది. పెళ్లి చేశాక కదండి అత్తారింటికి పంపడం. అవును, పెళ్లి చేసే పంపాను. అలాగా అండి, అయితే మన అల్లుడెవరండి? ఇలా ప్రశ్న మీద ప్రశ్న అడుగుతూ ఉంటే వెంకటప్ప ప్రాణం విసిగి, ఎవరా? ఆ వల్లకాటి రామనాథయ్య అని సమాధానం చెప్పాడు. అది విని అచ్చమ్మ తమ అల్లుడింటి పేరు వల్లకాటి వారని, అతడి పేరు రామనాథయ్య అని అనుకుని సంతోషించింది. అంతేకాని అలాంటి మనిషి ఎక్కడా ఉండడని, తాను మొగుణ్ణి ఎవడు ఎవడు అని అడిగి విసిగించేసరికి అతను ఎవడో ఒకడు అని చెప్పడానికి మారు వల్లకాటిలో రామనాథయ్య అన్నాడని ఆమెకి తెలియదు. ఎలా తెలుస్తుంది? ఆవిడికి లోకజ్ఞానం కొంచెమైనా లేదు కదా. నాటి నుంచి అచ్చమ్మ తనకు కూతురుందని, తన అల్లుడు వల్లకాటి రామనాథయ్యని సంబరపడిపోతూ ఉండేది. కొన్నాళ్ళు పోయాక కర్ణంగారు జమాబందీకని పట్నం వెళ్ళారు. అప్పుడు ఒకనాడు మిట్ట మధ్యాహ్నప్పుడు దారిని పోయేవాడొకడు దాహం వేసి కర్ణంగారి ఇంటి ముందు ఆగాడు. కర్ణంగారు ఊళ్ళో లేరు గనక అచ్చమ్మ తలుపులేసుకుని లోపల పప్పు రుబ్బుతోంది. ఎవరండోయ్ లోపల నాలుక ఆర్చుపోతోంది, తలుపు తీసి కాస్త దాహం ఇప్పిస్తారా అని బయట గుమ్మం మీద నిలబడిన బాటసారి కేక వేశాడు. పట్నం వెళ్లే ముందు వెంకటప్ప భార్యతో తలుపు వద్ద ఎవరైనా పిలిచినా ఎవరో కనుక్కుని గాని తలుపు తీయవద్దని చెప్పి వెళ్ళాడు. అందుచేత అచ్చమ్మ రుబ్బు రోడ్డు దగ్గర నుంచే లేవకుండా ఎవరినాయనా నువ్వు అని బాటసారిని అడిగింది. దాహంతో ఒక మూల ప్రాణం పోతుంటే ఆ ప్రశ్న ఏమిటనిపించింది బాటసారికి. బదులు రాకపోవడం వల్ల అచ్చమ్మ ఎవరినాయనా నువ్వు అని మళ్ళీ అడిగింది. వాడికి ప్రాణం విసికి, ఎవరా? వల్లకాటిలో రామనాథయ్యని, త్వరగా తలుపు తీసి కాసిని మంచినీళ్ళు ఇవ్వండి, ప్రాణం పోతున్నది అన్నాడు. ఎవరు? వల్లకాటి రామనాథయ్యవా? మా అల్లుడువా నాయనా అంటూ అచ్చమ్మ ఎగిరి గంతేసి గబగబా వచ్చి తలుపు తీసింది. కాసిన్ని మంచినీళ్ళిస్తే చాలంటూ వచ్చిన బాటసారికి లోపలున్న మాను కుర్చీ వేసి కూర్చోబెట్టి చిక్కటి ఆవుపాలు మజ్జిగ దాహం ఇచ్చింది. దాహం తీరి కడుపు చల్లబడ్డాక బాటసారి లేచి, అమ్మ సెలవు మరి అని వెళ్ళబోయాడు. ఆ మాట విని అచ్చమ్మ, అదేమిటి రామనాథయ్య అప్పుడే వెళ్ళిపోతానంటావు? అల్లుడు వీరి అకరాక వచ్చావు, ఉండు, మావగారు ఊళ్ళో లేనప్పుడు వచ్చావు, ఆయన రాకుండా వెళ్ళిపోతావా? ఇంతకీ మా అమ్మాయి సంగతి చెప్పావు కాదు అంటూ మొదలుపెట్టింది.
ఆ మాటగా వచ్చినవాడు నిర్ఘాంతపోయాడు. ఇదేమిటి నన్ను ఈవిడ అల్లుడంటోంది? నాకు దాహం ఇవ్వలేదని ప్రాణం విసిగి నా పేరేమిటమ్మా? వల్లకాటి రామనాథయ్యనని యథాలాపంగా అనే వరకు ఆ మాట నిజమే అని ఈవిడ నమ్మినట్లుంది. బహుశా ఈ ఇంటి వారి అల్లుడి పేరు రామనాథయ్య అయ్యి ఉండాలి. లేకపోతే ఈ పేరు చెప్పగానే నన్ను ఇంతగా మర్యాద చేయడం ఏమిటి? ఇదంతా చూడగానే తమాషాగానే ఉంది అనుకున్నాడు. అయినా ఈ ఇల్లాలు తన కూతురు గురించి క్షేమవార్తలు అడిగినప్పుడు ఏదో ఒక తృప్తికరమైన సమాధానం చెప్పకపోతే బాగుండదు కదా. అందుచేత అతను ఎందుకైనా మంచిదని మీ అమ్మాయి కులాసాగానే ఉంది అని చెప్పాడు. ఆవిడ సంతోషించి ఒక్క క్షణంలో వస్తానని లోపలికి వెళ్ళి మినప్పప్పు గబగబా రుబ్బేసి అల్లుడి కోసమని గారెలు తయారు చేసి పెట్టుకొచ్చింది. అవతల మునిగిపోయే పని ఏమీ లేదు కనుక వచ్చిన వాడు తాపీగా కూర్చుని గారెలన్నీ తిన్నాడు. చేయి కడుక్కుని ఇంక నేను వెళతానండి అన్నాడు. ఆయన రేపో ఎల్లుండో వచ్చేస్తారు, వెళ్దూగానిలే బాబు అన్నది అచ్చమ్మ. అలా కాదత్తగారు, ఇంటి దగ్గర మీ అమ్మాయి ఒక్కతే ఉండలేదు, సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేకాకుండా ఎల్లుండి మా మేనమామ గారింట పెళ్ళి, అక్కడికి మీ అమ్మాయిని తీసుకెళ్ళాలి అన్నాడు. ఓహో అలాగా, తప్పకుండా తీసుకెళ్ళు, మా అమ్మాయి పెళ్లి చూసి సంతోషిస్తుంది. సంతోషిస్తుంది కానీ అసలు పెళ్ళికి మీ అమ్మాయి బయలుదేరడానికి సందేహిస్తోంది. ఏ, ఎందుకు సందేహించడం? ఎందుకేమిటి, పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా గంపెడు నగలెట్టుకొస్తారు, మంచి మంచి బెనారస్ చీరలు కట్టుకొస్తారు. మీ అమ్మాయికి ఇవేమీ లేవుగా మరి. అయ్యో అయితే ఎలా మరి? ఎక్కడైనా నగలు ఎరువు తెచ్చుకోమన్నాను, కానీ ఎవళ్ళు ఇవ్వనన్నారుట. పోనీ మా అమ్మని అడిగి తెండి అని నన్ను పంపించింది. ఆ మాట చెప్పేవు కాదేం నాయనా, ఇంతసేపటి నుంచి? తప్పకుండా పట్టుకెళ్ళు. అంటే కాసుల పేరు, వడ్డాణం, దండకడియాలు అన్నీ ఉన్నాయి, మనకేం లోటు? మళ్ళీ వారం తిరగకుండా పట్టుకు చక్క వచ్చేస్తాను అత్తగారు. వీలైతే పెళ్లి నుంచి వచ్చేటప్పుడు ఈ దారిని వస్తాము, నేను మీ అమ్మాయి. పట్టు చీరలు కూడా ఉంటే ఇవ్వండి, విలువైన చీర మీద కానీ బంగారపు నగలు రాణించవు అన్నాడు. అలాగే ఇస్తాను, పట్టుకెళ్ళు నాయనా. అమ్మాయి కంటే మాకు ఎక్కువ ఎవరు? మేమేం చేసినా అమ్మాయి కోసమే కదా. తన నగలు పట్టుచీరలు ఎరువు ఇవ్వకపోతే తను ఎన్నడూ ఎరుగని ఆ కూతురు పెళ్లికి వెళ్ళడం ఆగిపోతుందనిపించి అచ్చమ్మ లోపలికెళ్ళి పెట్టె తెరిచి నగలు చీరలు తెచ్చి ఆ అతిథి ముందు పెట్టింది. వాడు తాపీగా నగలు బట్టలు తన సంచిలో ఇముడ్చుకుని, ఇక వెళ్ళొస్తానత్తా, ఇవన్నీ మళ్ళీ పువ్వుల్లో పెట్టి తెస్తాను, వారం తిరగకుండా వచ్చేస్తానంటూ తన అదృష్టానికి మురిసిపోతూ దారిపట్టాడు. మర్నాడు సాయంకాలానికి వెంకటప్ప జమాబందీల నుంచి తిరిగి వచ్చాడు. అతడు గుమ్మంలో అడుగు పెట్టాడో లేదో అచ్చమ్మ పుట్టెడు సంబరంతో, ఏమండోయ్ మన అమ్మాయి కులాసాగానే ఉందిట అంది. మన అమ్మాయా? మనకి అమ్మాయి లేదే. అదేమిటండి అలా అంటారు? మన అల్లుడే స్వయంగా వచ్చి పిల్ల కులాసాగా ఉందని చెబితే. అల్లుడా? ఎవరు వాడు? ఎవడేమిటండి, వల్లకాటి రామనాథయ్యేనండి. అప్పుడు వెంకటప్పకి భార్యతో చెప్పిన రామనాథయ్య మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. ఎవడో తన వెర్రిబాగుల పెళ్ళాన్ని మోసం చేసి ఉన్నాడని తోచి ఎవడేవాడు అని అడిగాడు. వెళ్ళిపోయాడండి, మీరు వచ్చేదాకా ఉండటానికి వీలు లేదన్నాడు అతను. అతను మన అమ్మాయి పెళ్లికి వెళుతున్నారట, నా నగలు బట్టలు ఎరువు తెమ్మని అమ్మాయి అతన్ని పంపించింది. కొంపతీసి ఏమీ ఇవ్వలేదు కదా? అదేమిటండి, కూతురాయే ఇవ్వకపోతే ఎలా? ఇంతకీ అచ్చంగా ఇచ్చివేశామా ఏమైనా? ఎరువేగా, వారం తిరగకుండా తెచ్చేస్తానన్నాడు అల్లుడు. అందుకని నగలు చీరలు ఇచ్చాను అన్నట్లు చెప్పడం మర్చిపోయాను.
పెళ్లి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మాయిని కూడా తీసుకొస్తానన్నాడండి. ఆ మాట విని వెంకటప్ప లబోదిబోమని గుండెలు బాదుకున్నాడు. ఎంత తెలివి తక్కువ పీనుగువే అని అచ్చమ్మని తిట్టిపోశాడు. అంతకు మించి చేసేదేముంటుంది? నిన్ను తిట్టి ఏం ప్రయోజనం? తప్పంతా నాది. మనకి అమ్మాయి లేదు అల్లుడు లేడని చెప్పక వల్లకాటి రామనాథయ్యే మన అల్లుడు అనడం నాదే తప్పు. తెలివి తక్కువ వెంగళమ్మ ముందు వెటకారం పోతే ఇలాగే శాస్త అవుతుందని ఏడవడం మొదలుపెట్టాడు. అమ్మాయి లేదు అల్లుడు లేడని మొగుడు ఏడుస్తూ ఉంటే ఆ మాట అచ్చమ్మకి అర్థం కాక వాళ్ళిద్దరికీ హఠాత్తుగా ఏదో ప్రమాదం వచ్చింది కాబోలని ఆమె కూడా ఏడవడం మొదలుపెట్టింది. దాంతో ఊరంతా పోగై సంగతి తెలుసుకున్నారు. నగా నట్రా పోయినందుకు ఏడుస్తున్న వెంకటప్పని, లేని కూతురు అల్లుడు పోయారనుకుని ఏడుస్తున్న అచ్చమ్మని ఓదార్చి వాళ్ళు చక్కా పోయారు. అచ్చమ్మ తెలివి తక్కువ వల్ల ఇప్పుడు ఎన్ని నష్టాలు వచ్చాయో చూడండి. సంసారం సరిగ్గా నడవాలంటే ఇల్లాలు లోకజ్ఞానం కలిగి ఉండాలి. అందుకనే స్త్రీలు చక్కగా చదువుకోవాలంటారు పెద్దలు. ఇది వల్లకాటి రామనాథయ్య గారి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Kathala Badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.